అన్నపూర్ణ డిపార్ట్మెంట్ స్టోర్ ను ఆదరించండి. అన్నపూర్ణ డిపార్ట్మెంట్ స్టోర్ కస్టమర్లకు అనుకూలంగా అందుబాటులో ఉండేలా ప్రారంభించడం జరిగిందని స్వర్గీయ కట్టతిప్పయ్య కుటుంబ సభ్యులు వెల్లడించారు. కర్నూలు నగరంలోని అశోక్ నగర్ పంప్ హౌస్ పక్కన అన్నపూర్ణ డిపార్ట్మెంట్ స్టోర్ను స్వర్గీయ కట్టతిప్పయ్య కుటుంబ సభ్యులు సూర్యతేజ, వెంకటేశ్వర్లు, కృష్ణయ్య, జయరామయ్య అన్నపూర్ణ మెంట్ డిపార్ట్మెంట్ స్టోర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అమ్మని చెప్పు.
నాన్న కాదు, మాకు తెలియదు అన్న.
ఏం చెప్పాకండి ఆడ.
ఉన్నది వీడి వాయిస్ కల్పం సంగతి తెలుస్తుంది. మనకెందుకు తెలుస్తుంది సార్? నమస్తే.
మా అమ్మ ఇటు చూడండి మా. సార్ కొంచెం బాగా ఎత్తుకోండి సార్. అదే అట్లా. Ready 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 ready
ఒకసారి చూడండి అమ్మా, సియా చూడు.
ready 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 ready. Okay అమ్మా, ఓకే అక్క రెడీయా? అక్క
ఆడ చేపిస్తాను, ఆడ కూడా కట్టించినాను.
అక్క ఓకేనా?
నాన్న ఒకరే ఒకరు ఒకరే చేపట్టుకుని కట్టి సియా సియా ఆగు సియా. సియా నువ్వు చేయి పట్టుకో, ఆద్య చేయి పట్టుకున్నా.
Claps claps claps.
ఇట్రా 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 సియా, శ్రీనిక.
సార్ ఒక నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం.
ఇట్లా రామ్మా. సూర్య బ్యాగ్ అట్లా పట్టుకోండి. అమ్మా అట్లా దగ్గర.
అందరికీ నమస్కారం అండి. కర్నూలు పట్టణ ప్రజలకు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది మా నాన్నగారైన శ్రీ కట్టా తిప్పయ్య గారు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో కర్నూలులో ఒక వ్యాపార సంస్థను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు అన్నపూర్ణ సూపర్ మార్కెట్ అని ఎస్టీబీసీ కాలేజ్కి ఎదురుగా స్థాపించినారు. దాని తర్వాత ప్రజల యొక్క ఇబ్బందులను చూసి వాళ్ళ యొక్క కన్వీనియంట్ కోసము ఈరోజు వెంకటరమణ కాలనీలో ఈ డిపార్ట్మెంటల్ స్టోర్ స్టార్ట్ చేశాము. ఈ డిపార్ట్మెంటల్ స్టోర్ యొక్క ప్రత్యేకత ఏమంటే స్పేషియస్గా, కస్టమర్ ఫ్రెండ్లీగా, కస్టమర్కి అనుకూలంగా, కస్టమర్ ఫెసిలిటీస్ మీట్ అవుతూ ఉండాలనే మోడర్న్ ట్రెండ్లో.
నా పేరు సూర్య అండి. నేను సూర్యతేజ. ఇది నేను థర్డ్ జనరేషన్ ఈ ఫ- ఈ సంస్థను నడిపిస్తున్నది. మొదట మా జయనాన్న గారు కట్టా తిప్పయ్య గారు స్థాపించినది. తర్వాత వాళ్ళ కొడుకులు ఆ, కట్టా వెంకట రత్నయ్య గారు, వెంకట కృష్ణయ్య గారు, వెంకట జయ
దూరం ఉంది.
Hello hello mic testing one two three.